హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome back to M J collections అండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఈ ప్యాటర్న్స్ అన్నీ కూడా న్యూ ప్యాటర్న్స్ అండి. సో మీలో ఎవరైనా బిజినెస్ చేయాలి అనుకున్నా సరే కాంటాక్ట్ అవ్వచ్చు. మినిమం ఫైవ్ పీసెస్ తీసుకుంటే హోల్సేల్ ప్రైస్ అయితే ఇస్తాను. చాలా బాగున్నాయండి కలెక్షన్స్ అయితే. మన నా కోసం అయితే నేను ఎలాంటివి వెతుక్కుని తీసుకుంటానో అట్లాంటివి నేను సేల్ చేస్తానండి. సో వెతికి వెతికి మంచి మంచి కలర్ కాంబినేషన్స్ కానీ, మంచి ప్యాటర్న్స్ కానీ, డిఫరెంట్ ప్యాటర్న్స్ అండ్ మంచి ప్రైస్లో మీ అందరికీ అందిస్తుంది మన ఎంజే కలెక్షన్స్ అండి. సో మిస్ చేసుకోవద్దు. ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అన్నా, లేదు మాకు ఓన్గా డ్రెస్సెస్ కావాలి అన్నా సరే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు అండి. మన కలెక్షన్ నుంచి చాలా బాగుంటుంది కలెక్షన్ అయితే. మీకు ఎస్ నుంచి మనకి అప్ టు టెన్ ఎక్స్ఎల్ వరకు మనకి దగ్గర సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. టాప్స్ కానీ, అంబ్రెల్లా ఫుల్ లెంత్ ఫ్రాక్స్ కానీ, three piece sets, two piece sets, top and dupatta, top and bottom, ఇట్లా మన దగ్గర చాలా కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంది. అండ్ సారీస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. సో మన ఛానల్ని ఒకసారి విజిట్ చేసేసేయండి, మీకు అంతా కూడా క్లియర్గా అర్థమైపోతుంది. అండ్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel. And మీ అందరికీ కూడా నేనైతే సపోర్ట్ చేస్తానండి. ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా సరే కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ వాట్సాప్ నెంబర్ అయితే స్క్రీన్ మీద ఇస్తాను. వాట్సాప్ గ్రూప్ కూడా ఉందండి. సో గ్రూప్లో కూడా జాయిన్ అవ్వచ్చు. కలెక్షన్ అయితే చాలా బాగుంది. ప్రైజెస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ ఉంటాయి. మీరు ఒక్కసారి విజిట్ చేశారంటే అర్థమైపోతుంది. And within five to seven డేస్లో మీకు డెలివరీ అయితే రీచ్ అయిపోతుంది. మీరు పేమెంట్ చేసిన వితిన్ వన్ వన్ డేలోనే మీకు డిస్పాచ్ కూడా అయిపోతుందండి. సో ఇంత ఫాస్ట్గా మన డెలివరీ అయితే ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు తప్పకుండా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ సెండ్ చేసేసండి. ఇవే కాదండి, ఇంకా న్యూ కలెక్షన్స్ కూడా మన ఛానల్లో రాబోతున్నాయి. అండ్ లైవ్ కూడా ఉంటుంది. అండ్ డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. షార్ట్స్లో కూడా మీకు డైలీ అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. అండ్ వాట్సాప్ కూడా మీరు గ్రూప్లో కూడా జాయిన్ అవ్వచ్చు, ఓకేనా? అండ్ చూడండి, త్రీ పీస్ సెట్స్లో మనకి త్రిబుల్ ఎక్స్ఎల్, ఫోర్ ఎక్స్ఎల్ ఆ సైజెస్ కోసం చాలా ఎంక్వైరీస్ వస్తున్నాయి. సో వాళ్ళందరి కోసం కూడా మనకి త్రీ టు ఫైవ్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి మన దగ్గర. కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. ఎవరికి నచ్చినా సరే వెంటనే కాంటాక్ట్ అయితే అయిపోవచ్చు. మీకు ఎలాంటి ఎక్స్ట్రా ఛార్జెస్ ఉండవండి. మనకి నో జిఎస్టీ ఉంటుంది. అండ్ డెలివరీ ఛార్జెస్ కూడా ఫ్రీ ఉంటాయి. సో మీరు కావాలి అనుకున్నదే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. కాటన్లో ఉంటాయి, రేయాన్లో ఉంటాయి, అండ్ షిమ్మర్ టిష్యూ, ఇట్లా సాఫ్ట్ ఆర్గంజా, ఇట్లా different type offs three piece sets, party wear, daily wear, regular wear and feeding tops కూడా అవైలబుల్ ఉన్నాయి. Long frocks, crop tops, sorry అండి, క్రాప్ టాప్స్ అవైలబుల్ లేవు. సారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ జీ ప్యాంట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. బాటమ్ వేర్ వచ్చేసి top, bottom wear, palazzos and cigarette pants ఇట్లా మనకి లెగిన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇవి చూడండి, త్రీ పీస్ సెట్స్ చాలా బాగున్నాయి. Very trending, very unique designs అనమాట. అండ్ ఫుల్ ట్రెండింగ్ అయిన డిజైన్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు బిలో థౌజండ్లోనే వచ్చేస్తున్నాయండి. అండ్ దీపావళి ఆఫర్ కూడా పెట్టబోతున్నాము, సో మిస్ అవ్వద్దు. టూ డేస్లో ఆఫర్ అయితే వస్తుందండి. సో కలెక్షన్ అంతా కూడా వస్తుంది. సో వెయిట్ చేస్తున్నాము. తప్పకుండా ఈ ఆఫర్ అయితే మిస్ అవ్వకుండా యూస్ చేసుకోండి ప్రతి ఒక్కరు కూడా. Thank you so much for watching అండి. అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.